Tollywood top hero Nandamuri Taraka Rama Rao Junior Junior N T R Delhi హైకోర్టును ఆశ్రయించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, ఈ కామర్స్ వెబ్సైట్లలో తన పేరు, ఫోటోలు, వీడియోలు, వాయిస్ను అనుమతి లేకుండా ఉపయోగిస్తూ తప్పుడు, అవమానకరమైన కంటెంట్ ప్రచారం జరుగుతోందని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. NTR తరఫున సీనియర్ అడ్వకేట్ జె సాయి దీపక్ హాజరై వాదనలు వినిపించారు. వివిధ సైట్లలో తన వ్యక్తిత్వ హక్కులను ఉల్లంఘించేలా పోస్టులు, వీడియోలు, ప్రకటనలు పెడుతున్నారని, కొన్ని నారని కొన్ని ప్లాట్ఫామ్లు ఆయన ఇమేజ్ను వాణిజ్య ప్రయోజనాల కోసం తప్పుదారి పట్టించే రీతిలో వినియోగిస్తున్నాయని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ పిటిషన్పై జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా విచారణ నిర్వహించారు. NTR జూనియర్ దాఖలు చేసిన ఈ సూట్ను సమాచార సాంకేతిక చట్టం కింద ఉన్న Intermediary Guidelines and Digital Media Ethics Code Rules two zero two one ప్రకారం కంప్లైంట్గా ట్రీట్ చేయాలని సోషల్ మీడియా మరియు ఈ కామర్స్ కంపెనీలకు హైకోర్టు ఆదేశించింది. దీంతో ఆయన్ను లక్ష్యంగా చేసుకుని ఉన్న అభ్యంతరకర, తప్పుడు, అపకీర్తికర కంటెంట్ను సంబంధిత ప్లాట్ఫామ్లు సమీక్షించి నియమాలకు విరుద్ధంగా ఉన్న పోస్టులు, వీడియోలు, ప్రొడక్ట్ లిస్టింగ్స్ను తొలగించే బాధ్యత వాటిపైనే ఉందని కోర్టు స్పష్టం చేసింది. కేసు తదుపరి విచారణను డిసెంబర్ ఇరవై రెండవ తేదీకి వాయిదా వేసింది Delhi High Court. ఆ తేదీన ఎన్.